రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రావాల్సిన ధాన్యం కొనుగోలు డబ్బులు వెంటనే చెల్లించాలని మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. నెల్లూరు జిల్లాలో రైతులు పండించిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసి మూడు నెలలు అయినా బకాయిలు చెల్లించడం లేదని, నెల్లూరు జిల్లా మొత్తం మీద నూట యాభై కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయని, అదేవిధంగా రాష్ట్రం మొత్తం మీద వెయ్యి కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉందని, అవి వెంటనే చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. వైసీపీ ప్రభుత్వానికి టీడీపీ నాయకులపైన, కార్యకర్తలపైన అక్రమ కేసులు బనాయించడం తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరేమీ చేసింది లేదని ఆయన అన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి, అబ్దుల్ అజీజ్, కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కొన్ని కొన్ని వేల మంది, లక్షల మంది కడుపు మంట, పెళ్ళం పెళ్ళం మెడలో మంగళసూత్రాలు తాకట్టు పెట్టి పనులు చేశారు. ఆ గ్రామంలో రోడ్డు రావాలా, ఆ గ్రామంలో బిల్డింగ్ రావాలా, ఆ గ్రామంలో I mean కాలువల పనులు జరగాలని. ఇది దీనికి కాదు మీకు అధికారం ఇచ్చింది, పేదోడని నలిపేసేదానికి కాదు మీకు అధికారం ఇచ్చింది. ఇది దురదృష్టం. అందుకనే ఈరోజు నెల్లూరు నుంచి, నెల్లూరు జిల్లా నుంచి నియోజకవర్గానికి వెయ్యి మంది ఈ బాధలు పడే వాళ్ళందరూ లెటర్లు ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారికి మీ సమక్షంలో మొదలు పెడుతున్నాం.
ఇంకా పైన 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 తెలీదా?
మొత్తం జిల్లా అంతా ఏ నియోజకవర్గం నుంచి ఆ నియోజకవర్గం పోస్ట్ చేసేటట్టు చేస్తున్నాం. ఇప్పుడు సర్వేపల్లి నుంచి తెచ్చి ఈ కట్టలు మీ ముందు పెట్టి రిలీజ్ చేస్తున్నాం.
ముందర మీ రూపాయలు కనిపిస్తుంది కదా.
వెంకయ్య నాయుడు గారిని ఒకటే అభ్యర్థిస్తున్నాం, మీ పవర్స్ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వానికి పవర్స్ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం జీవోల్లో స్పష్టంగా ఆర్డర్స్ ఇచ్చింది, ఆదేశాలు ఇచ్చింది, వాటిని అమలు చేయించండి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నీరు చెట్టు ఎగ్గొట్టేస్తుంది, లేకపోతే నాలుగో విడత ఐదో విడత రుణమాఫీ ఎగ్గొట్టేసింది. Input subsidy Kannababu agriculture minister శాసనసభలో చెప్పాడు, రెండు వేల మూడు వందల కోట్లు మీరు బాకీ పెట్టారు, మేము రిలీజ్ చేస్తున్నాం, ఆపేసేశారు. ఇది ఇది కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా మీరు ఆపే హక్కు రాష్ట్రాలకు లేదు. మా నాయకుడు నెల్లూరు బిడ్డ, ఈ దేశానికి ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఎన్ఆర్ఈజిఎస్ నిధులు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి పనులు చేసిన వాళ్ళకి చెల్లించేదాకా కొరడా తలిపించండి, అక్కడ మీ శక్తి ఏందో చూపించమని చెప్పేసి అడుగుతున్నాం. ఆఖరాన రూ అర్బన్, రూరల్ అండ్ అర్బన్ మండలాలు ఈ జిల్లాకి ఒకటి దేశమంతా డిసైడ్ చేశారు. వెంకయ్యనాయుడు గారి స్వగ్రామమైన వెంకటాచలం మండలం రూ అర్బన్ డబ్బులు రిలీజ్ చేస్తే విజిలెన్స్ ఎంక్వైరీ ఉంది ఆపమని, రిలీజ్ చేసిన డబ్బుని చెల్లించకుండా ఆపమని ఎమ్మెల్యే చెప్తే అధికారులు ఆపేసి కూర్చున్నారు. ఆ మండలంలో ఇరవై కోట్ల రూపాయలు రావాలి, ఆరున్నర కోటి రిలీజ్ చేసింది కేంద్రం, దాన్ని ఆపేసి కూర్చోండి. నీ సొంత మండలం, వెంకయ్యనాయుడు గారి సొంత మండలం, మీ సొంత మండలం, మీరు మీ మీ పవర్స్ అక్కడ రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ జాటి జులిపించమనండి ఢిల్లీ నుంచి. ఇప్పుడు ఒక్క ఉదాహరణ చెప్తా కేంద్రానికి, మీరు సోలార్లు ఈ పవర్ పీపీఎస్ మీద మార్చేస్తాము, అంతకుముందు పీపీఏలకి విలువ ఇవ్వము, అగ్రిమెంట్లకి మేము క్యాన్సిల్ చేస్తామంటే అక్కడి నుంచి కేంద్రం వార్నింగ్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి. జగన్మోహన్ రెడ్డికి తోక ముడిచి కూర్చున్నాడు. ఎన్ఆర్ఈజీఎస్ కొన్ని వేల మందికి సంబంధించింది. సోలార్ పవర్ ప్రాజెక్ట్ పరిమితమైన కంపెనీలు, ఐదారు కంపెనీలు, ఇక్కడ కొన్ని వేల మంది, వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి లేదా అని అడుగుతున్నాం. వెంకయ్యనాయుడు గారికి లెటర్స్ పంపిస్తున్నాం. కొద్ది రోజుల్లోనే రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ కూడా ఈ లెటర్స్, ఉత్తరాలు వాళ్ళకి రాస్తున్నాం. మీరు కేంద్రం కన్నెర్ర చేయండి, ఇక్కడ ముక్కు పిండి ఆ డబ్బులు మీరు రిలీజ్ చేసిన డబ్బులు, కేంద్రం రిలీజ్ చేసిన డబ్బు, రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కాదు. ఇది వాళ్ళకి చెల్లించేటట్టు వాళ్ళని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి ఈరోజు వచ్చేసేసింది. ఆత్మహత్యలు రెండున్నర సంవత్సరం అయిపోయింది వాళ్ళు పనులు చేసి, మోర్ దాన్ టూ ఇయర్స్. దయచేసి ఇప్పించమని మేము వేడుకుంటున్నాం. మీ అందరి సమక్షంలో ఆ కవర్స్ రిలీజ్ చేస్తున్నాం. ఇది త్వరలోనే రాబోతుంది. అందరం కలిసి టీమ్గా రేపు మాకు తిరుపతి పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. తిరుపతి పార్లమెంట్ ఎన్నికల్లో అందరం ఐకమత్యంగా ఈ ఒక సంవత్సరం ఏడు మాసాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన నష్టం, ఈ రాష్ట్రానికి జరిగిన నష్టం అంతా ఇంత కాదు, మాటల్లో చెప్ప అనివి కాని. ఇక్కడ ఎమ్మెల్యేల రాజ్యం, ఎమ్మెల్యేలు వ్యవస్థలనే కాలు రాసేశారు. ఇక్కడ ఇక పోలీసుల దగ్గర నుంచి, రెవెన్యూ దగ్గర నుంచి ఎందుకు అంత కొంతమంది అధికారులు, నేను అందరని చెప్పడంలా, ఎందుకు అంత దిగజారిపోతున్నారో మాకు అర్థం కావడంలా. రోజు వస్తుంది మీకు, ఎక్కువ రోజులు కూడా కాదు. ఏదో కోవిడ్ కారణం, అనేక కారణాల వల్ల ఎలక్షన్లో ఓడిపోవడం, కొంత స్తబ్దత ఉండింది. ఇంకా ఆ పరిస్థితి కాదు. ఎవరైనా అధికారులు మా పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని వేధిస్తే అనుభవించి తీరుతారు. ఎప్పుడో కాదు, రేపు ఎలక్షన్ అయిన తర్వాత మా గవర్నమెంట్ వస్తుంది అప్పుడు కాదు, ఇప్పుడే అనుభవించి తీరుతారు. అంత తేలిగ్గా వదిలిపెట్టాం. కొంతమంది అధికారులు వ్యాపారాలు చేసుకుంటున్నారు.